Tulasi news కు స్వాగతం. నెల్లూరు జిల్లా ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ప్రభుత్వం పాకిస్తాన్ 9 ఉగ్ర స్థావరాలపై దాడులు చేయటం ఆనందాన్ని కలిగించింది. ఉగ్ర దాడుల్లో మా అన్నని పోగొట్టుకున్నాం, చాలా బాధగా ఉంది. ఆపరేషన్ సింధూర్ పేరు చాలా బాగుంది. పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ ప్రభుత్వం దాడులు చేసి మట్టు పెట్టడం సంతోషాన్ని కలిగించింది. ఈ దేశంలో ఉగ్రవాదులు అనే వాళ్ళు లేకుండా చేసినప్పుడే మధుసూదన్ కుటుంబానికి నిజమైన నివాళి. ఎన్ని దాడులు చేసినా మా కొడుకు మధుసూదన్ను తీసుకురాలేరని తల్లి పద్మావతి ఆవేదన. పాకిస్తాన్ పై నదీ జలాలను ఆపివేయటం, ఆర్థిక లావాదేవీలపై దెబ్బ కొట్టడం మంచి పరిణామం. ఈరోజు పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై దాడి చేసి మట్టు పెట్టినందుకు కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు.
పహల్గాం దాడుల గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. 26 మందిని బలి తీసుకున్నారు, అమాయకుల్ని. అందులో మేము కూడా ఇంపాక్ట్ అయ్యాము. కానీ కేంద్ర ప్రభుత్వము రెస్పాండ్ అయిన విధానము, మొట్టమొదటిగా సింధు జలాలని ఆపటము, వాళ్ళ మీద ఆర్థికంగా దెబ్బ కొట్టటము, ఈ మిల్క్ ప్రోడక్ట్స్, మెడిసిన్స్ వాటి మీద ఇంపాక్ట్ అవ్వటము, వాళ్ళని ఆర్థికంగా దెబ్బ కొట్టడం అనేది, ఆ తరువాత ఈ ఆపరేషన్ సింధూర్ అనేది జరగటము, ఈ 9 ప్రదేశాల్లో వాళ్ళని, ఉగ్రవాదులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని మట్టు పెట్టటము, ఇలాంటి పరిస్థితుల్లో క్విక్గా రెస్పాండ్ అవ్వటం అనేది మాకు ఎంతో కొంత ఓదార్పుగా అనిపిస్తుంది. దానికి మేము కృతజ్ఞత చెప్తున్నాము గవర్నమెంట్కి.
సుమారు 90
ఇప్పుడు కూడా మేము కోలుకోలేకపోతున్నాము, కానీ ఎంతో కొంత ఓదార్పు అనిపిస్తుంది మాకు.
ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం వచ్చింది ఇప్పటి వరకు?
అవన్నీ జరుగుతూ ఉన్నాయండి. ఈ టైంలో రెస్పాండ్ అవ్వటం అనేది అంత కరెక్ట్ కాదు. మాకైతే మమ్మల్ని వచ్చి పరామర్శించిన విధానము, ఎంతమంది దగ్గరుండి మా బావగారు అంతా కోఆర్డినేట్ చేస్తూ మాకు చాలా బాగా ఎంతో కొంత అసలు మాకు ఏం జరిగిందనేది అర్థం కాని పరిస్థితుల్లో ఇంతమంది ఓదార్పు అనేది అదొక్కటే మాకు కొంచెం రిలీఫ్గా అనిపించిందండి. మా తల్లిదండ్రులకి ముఖ్యంగా మేము ఫేస్ చేయలేని పరిస్థితి, వాళ్ళకి ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. వాళ్ళని మాకు పొలిటీషియన్స్ గురించి అవంతా తెలియదండి, కానీ ఎంతమంది వచ్చారు, ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, ముఖ్యంగా మరి పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయిన విధానము మాకు అసలు మా ఇంట్లో మనిషిలాగా చాలా ఆనందం వేసిందండి. వాళ్ళు బాధపడుతున్నప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారి వీడియోనే చూపించటము, ముఖ్యంగా మంగళగిరిలో ఒకటి జరిగింది కదండి, అది చూపించటము, సంతాప సభ, ఇంత తీసుకెళ్ళటము, మినిస్టర్లు అందరూ దగ్గరుండి చేయటము, అవే వాళ్ళకి ఒక 10 నిమిషాలు అవి చూపించటము, కాసేపు ఓదార్చటము.
భారతదేశం ఈరోజు సింధూర్ అని పెట్టింది.
పేరు సింధూర్ అని తెలుసు మీకు?
తెలుసండి, తెలుసు.
అర్థమైందా? ఆ పేరు పెట్టడం వల్ల మీ స్పందన చెప్పండి.
తెలుసు. అది ఈరోజు ఉదయాన్నే లేచినప్పుడు స్టేటస్లో చూశానండి. ఇంతవరకు మేము ఫాలో కూడా అవ్వలేకపోతున్నాం. ఈ ఒక పవన్ కళ్యాణ్ గారిది మాత్రమే మేము చూసాము, ఏం ఫాలో అవ్వట్లేదు. ఈరోజు స్టేటస్లో మా అబ్బాయి పెట్టినప్పుడు అది చెప్పలేని ఫీలింగ్. ఎందుకంటే అందరూ పర్సనల్గా ఒక కుటుంబంకి జరిగింది అది. సెంట్రల్ గవర్నమెంట్ ఇంత బాగా రెస్పాండ్ అయ్యి దేశం మొత్తం ఇదవ్వటం, ఆపరేషన్ సింధూర్ అని పెట్టటం, అది చాలా బాగా, అది చెప్పలేని ఫీలింగ్ అండి మాటల్లో. ఒళ్ళు గగురు పరిచింది అంటారు కదా, అట్లా చాలా బాగా అనిపించింది మాకు ఆ రెస్పాన్స్.
ఇండియా దాని మీద మేడం.
సామాన్యులని కన్నా అమాయకులు సార్, అమాయకులు నిజంగా. మా అన్న కేసు నాకు మిగతా వాళ్ళని కూడా నేను అందరికీ ఇంకా ఎంత నష్టం జరిగింది, కానీ మా అన్నకు జరిగింది అతి దారుణమైన విషయం అండి. మాకు కళ్ళలో కూడా అసలు అదొక కళను కూడా మేము నమ్మలేని పరిస్థితి. తను మా ఎదురుగానే ఉన్నట్టు మనిషిగా మాకు చూసుకోవడానికి కూడా లేకుండా అయిపోయింది కదండి. ఆ లాస్ట్ ఇది ఏదైతే ఉందో అది మాకు రిజిస్టర్ అవ్వలేదు ఇంతవరకు. సో మాకు తను ఇంకా తిరుగుతున్నట్టే. ఎంత అమాయకంగా ఉండేవాళ్ళని, సామాన్యులు అంటే కన్నా అమాయకులండి, ఏమీ తెలియదు. హాయిగా ఆనందంగా ఉండాలని వెళ్ళిన ప్లేస్లో నుంచి ఈ పరిస్థితి జరగడం అనేది ఊహించలేని విషయం కదండి, దారుణమైన విషయం. కానీ కేంద్ర ప్రభుత్వము రెస్పాండ్ అయిన విధానము, మొట్టమొదటిగా సింధు జలాలని ఆపటము, వాళ్ళ మీద ఆర్థికంగా దెబ్బ కొట్టటము, ఈ మిల్క్ ప్రోడక్ట్స్, మెడిసిన్స్ వాటి మీద ఇంపాక్ట్ అవ్వటము, వాళ్ళని ఆర్థికంగా దెబ్బ కొట్టడం అనేది, ఆ తరువాత ఈ ఆపరేషన్ సింధూర్ అనేది జరగటము, ఈ 9 ప్రదేశాల్లో వాళ్ళని ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మట్టు పెట్టటము, ఇలాంటి పరిస్థితుల్లో క్విక్గా రెస్పాండ్ అవ్వటం అనేది మాకు ఎంతో కొంత ఓదార్పుగా అనిపిస్తుంది. దానికి మేము కృతజ్ఞత చెప్తున్నాము గవర్నమెంట్కి.
సుమారు 90 మంది.
ఇప్పుడు కూడా మేము కోలుకోలేకపోతున్నాము, కానీ ఎంతో కొంత ఓదార్పు అనిపిస్తుంది మాకు. నేను అందరికీ ఇంకా ఎంతో నష్టం జరిగింది, కానీ మా అన్నకు జరిగింది అతి దారుణమైన విషయం అండి. మాకు కళ్ళలో కూడా అసలు అదొక కళను కూడా మేము నమ్మలేని పరిస్థితి. తను మా ఎదురుగానే ఉన్నట్టు మనిషిగా మాకు చూసుకోవడానికి కూడా లేకుండా అయిపోయింది కదండి. ఆ లాస్ట్ ఇది ఏదైతే ఉందో అది మాకు రిజిస్టర్ అవ్వలేదు ఇంతవరకు. సో మాకు తను ఇంకా తిరుగుతున్నట్టే. ఎంత అమాయకంగా ఉండేవాళ్ళని, సామాన్యులు అంటే కన్నా అమాయకులండి, ఏమీ తెలియదు. హాయిగా ఆనందంగా ఉండాలని వెళ్ళిన ప్లేస్లో నుంచి ఈ పరిస్థితి జరగడం అనేది ఊహించలేని విషయం కదండి, దారుణమైన విషయం.
Okay, thank you.
అంత కరెక్ట్ కాదు. మాకైతే మమ్మల్ని వచ్చి పరామర్శించిన విధానము, ఎంతమంది దగ్గరుండి మా బావగారు అంతా కోఆర్డినేట్ చేస్తూ మాకు చాలా బాగా ఎంతో కొంత అసలు మాకు ఏం జరిగిందనేది అర్థం కాని పరిస్థితుల్లో ఇంతమంది ఓదార్పు అనేది అదొక్కటే మాకు కొంచెం రిలీఫ్గా అనిపించిందండి. మా తల్లిదండ్రులకి ముఖ్యంగా మేము ఫేస్ చేయలేని పరిస్థితి, వాళ్ళకి ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. వాళ్ళని మాకు పొలిటీషియన్స్ గురించి అవంతా తెలియదండి, కానీ ఎంతమంది వచ్చారు, ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, ముఖ్యంగా మరి పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయిన విధానము మాకు అసలు మా ఇంట్లో మనిషిలాగా చాలా ఆనందం వేసిందండి. వాళ్ళు బాధపడుతున్నప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారి వీడియోనే చూపించటము, ముఖ్యంగా మంగళగిరిలో ఒకటి జరిగింది కదండి, అది చూపించటము, సంతాప సభ, ఇంత తీసుకెళ్ళటము, మినిస్టర్లు అందరూ దగ్గరుండి చేయటము, అవే వాళ్ళకి ఒక 10 నిమిషాలు అవి చూపించటము, కాసేపు ఓదార్చటము.
మేడం, భారతదేశం ఈరోజు సింధూర్ అని పెట్టిన పేరు, సింధూర్ అని తెలుసు మీకు?
తెలుసండి, తెలుసు తెలుసు.
అర్థమైందా? ఆ పేరు పెట్టడం వల్ల మీ స్పందన చెప్పండి.
అది ఈరోజు ఉదయాన్నే లేచినప్పుడు స్టేటస్లో చూశానండి. ఇంతవరకు మాకు మేము ఫాలో కూడా అవ్వలేకపోతున్నాం. ఈ ఒక పవన్ కళ్యాణ్ గారిది మాత్రమే మేము చూసాము, ఏం ఫాలో అవ్వట్లేదు. ఈరోజు స్టేటస్లో మా అబ్బాయి పెట్టినప్పుడు అది చెప్పలేని ఫీలింగ్. ఎందుకంటే అందరూ పర్సనల్ ఒక కుటుంబంకి జరిగింది, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇంత బాగా రెస్పాండ్ అయ్యి దేశం మొత్తం ఇది అవ్వటం, ఆపరేషన్ సింధూర్ అని పెట్టటం, అది చాలా బాగా, అది చెప్పలేని ఫీలింగ్ అండి మాటల్లో. ఒళ్ళుగా గురిపడిచింది అంటారు కదా, అట్లా చాలా బాగా అనిపించింది మాకు ఆ రెస్పాన్స్.
ఇండియా మాత్రం
లోటు మాత్రం తీర్చలేకపోయినా ఓదార్పు, ఓదార్పు.
ఇండియా ఉగ్రవాదుల స్థావరాలు మాత్రమే దాడి చేయడం జరిగింది పాకిస్తాన్ ఉగ్రవాదుల స్థావరాలు. కానీ పాకిస్తాన్ సామాన్లని తీసుకోవడం జరిగింది. దాని మీద
సింధూర ఆపరేషన్ పేరుతో మన భారత ప్రభుత్వము, ముఖ్యంగా మోడీ గారు గట్టి నిర్ణయం తీసుకొని ఈరోజు అర్ధరాత్రి సుమారు 9 ఉగ్రవాద స్థావరాలపైన దాడులు చేసి ఉగ్రవాదులను హతమార్చడం జరిగింది. ఇది భారతదేశానికి ఒక ఊరట. అదేవిధంగా భారతదేశం అంటే పాకిస్తాన్ కానీ పాకిస్తాను ఉగ్రవాదులు కానీ గుండెల దడలు స్టార్ట్ కావాలా, ఆ విధంగా భారత ప్రభుత్వం తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మొన్న జరిగిన ఉగ్రవాది దాడిలో మధుసూదన్ రావు ఒక అమాయక వ్యక్తిని బలి తీసుకోవడం జరిగింది ఉగ్రవాదులు. అది యావత్తు భారతదేశానే కాకుండా ముఖ్యంగా మన కావలి పట్టణాన్ని ఆ రోజు చాలామంది చెబుతున్నారు, 2 రోజులు 3 రోజులు అన్నం తినకుండా చాలామంది ఉన్నారంటే అది ఎంత బాధాకర విషయమో మనం అందరం గ్రహించాలి.
ఇప్పుడు 26 మంది చనిపోయారు కదా, ఈ భారత ప్రభుత్వం ఇప్పుడు పాక్ పైన దాడి చేయడం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది, మీ కుటుంబానికి సంతోషం కలిగిస్తుంది.
ముఖ్యంగా ఈ 26 మందిని ఉగ్రవాదులు మన భారతదేశ తీర్థయాత్రికులపైన దాడులు చేసి చంపడం జరిగింది. ఈ అర్ధరాత్రి ఉగ్రవాదులను 30 మందిని హతమార్చడం కొంతవరకు ఈ సోమిశెట్టి కుటుంబానికి కానీ బంధువర్గానికి కానీ కావల్లో ఉన్న ప్రజలకు కొంతవరకు ఊరట ఇచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మధుసూదన్ గారి కుటుంబ సభ్యులుగా
ఈ దాడిపైన ముఖ్యంగా ఇంకా ఉగ్రవాది అనేవాడు లేకుండా, భారతదేశం వైపు చూడకుండా పాకిస్తాన్ ఆర్మీ కానీ పాకిస్తాన్ ఉగ్రవాది కానీ చేయాలని ఈ భారత ప్రభుత్వం తీసుకొని నిర్ణయం ఉగ్రవాది అనేవాడు లేకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను.